వినాయక చవితి రోజు ఈ తప్పులు అస్సలు చేయొద్దు. నేడు వినాయక చవితి పండుగ. ఈ రోజున కొన్ని పనులు చేయొద్దని పండితులు చెబుతున్నారు. ఒకటి. తులసి దళాలు. బొజ్జ గణపయ్య పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. తులసిని వినాయకుడు శపించాడని పురాణాలు చెబుతున్నాయి. రెండు. చంద్రుడు. శివుడి సిగలో ఉండే చంద్రుడు ఒకసారి వినాయకుడి గజరరూపాన్ని వెక్కిరించాడని, ఆ రోజున చంద్రుడిని చూస్తే కష్టాలు పడతారని నమ్మకం. మూడు. వెండి పాత్రలు. గణేశుడి పూజలో వెండి పాత్రలు, తెల్లటి వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. నాలుగు. విరిగిన బియ్యం. వినాయకుని పూజలో విరిగిన బియ్యాన్ని సమర్పించకూడదు. ఐదు. మొగలి పువ్వులు. శివుడు మొగలి పువ్వుని శపింస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వినాయకుని పూజలో వీటిని ఉపయోగించరాదు. ఆరు. ఎండిన పువ్వులు. వినాయకుని పూజలో పొరపాటున కూడా ఎండిన లేదా వాడిన పువ్వులను సమర్పించవద్దు. ఈ వీడియో నచ్చినవాల్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.